Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, డబ్బులు అయితే చాలా ఎమర్జెన్సీ వల్ల ప్రెసెంట్ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మీకేమన్నా హౌస్ నీడ్ ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి. చాలా బాగుంది హౌస్, తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు. ప్రైస్ గురించి అలానే మెజర్మెంట్స్ గురించి మొత్తం డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డబ్బులు అయితే పాపం చాలా ఎమర్జెన్సీ అండి, అందుకే సేల్ చేస్తున్నారు. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రంట్ సైడ్ కూడా మీకు రోడ్ అంతా కన్వీనియంట్గా ఉంటుంది. హౌసెస్ మధ్య మరి హౌస్ ఉండేది. మరి లొకేషన్ డీటెయిల్స్ అంతా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇలాంటి మంచి మంచి హౌసెస్ మీకైతే తెలియజేస్తాను. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's watch అండి. హౌస్ అంతా చూడొచ్చు. ఎలివేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా బాగా క్వాలిటీగా కట్టించుకున్నారు. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్నారండి. బాగా ఎక్కడే కానీ క్రాక్ అంటూ ఏమీ లేదు. మీకైతే చాలా బాగుంటుంది హౌస్. ఇంకా ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించి సేఫ్టీకి అంతా మీకు గ్రిల్ అంతా చేపించారు చూడండి. మొత్తం వీళ్ళే ఉందాం అనుకున్నారు. ప్రజెంట్ డబ్బులు అయితే చాలా ఎమర్జెన్సీ వల్ల సేల్ చేస్తున్నారు. అని ఒకసారి లోపలికి వెళ్దాం. మరి సింపుల్గా మీకు ఇంటీరియర్ ఉంది. పైన కూడా హౌస్ అయితే కట్టించారండి. ఇంకా గ్రిల్ చూసారు కదా, దీనికి సంబంధించి మెయిన్ డోర్ అండి. ఇది ఎంట్రన్స్, ఇది ఈస్ట్ ఫేస్. మెయిన్ డోర్ అయితే ఇది. ఓకే, గ్రిల్ ఉంది, సేఫ్టీకి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది వచ్చేసి లివింగ్ ఏరియా. అలానే పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. ఇదంతా లివింగ్ ఏరియా. ఓకే, ఇక్కడ పైన కూడా చూడండి, అంతా చాలా బాగా క్లాస్గా ఉంది. కూడా పాతదేం కాదండి, జస్ట్ ఒక 6 సంవత్సరాలు మాత్రమే అయిందనమాట. క్వాలిటీ కానీ చాలా బాగుంది. చూడండి, ఎక్కడ చూసినా కొత్తగా ఉన్నట్టే ఉందన్నమాట. చాలా బాగా నీట్గా పెట్టుకున్నారు హౌస్ కూడా. క్రాక్స్ కూడా ఎక్కడన్నా చూసుకోండి, ఒక్కటి కూడా లేదు. క్యూరింగ్ కూడా బాగా చేశారు. సొంతగా ఇంటిని అయితే చాలా బాగా మెయింటైన్ చేసి కట్టించుకున్నారండి. ఇష్టంగా కట్టించుకున్నారు. కాకపోతే డబ్బులు ఎమర్జెన్సీ వల్ల సేల్ చేస్తున్నారు. ఇది కూడా మీకు వుడ్ కలర్లో చిన్నగా సింపుల్గా ఆర్చ్ ఉంది. లివింగ్ ఏరియా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మీకు ఇంటీరియర్ కూడా చేపించారు. టీవీ యూనిట్ అయితే ఉంది హాల్లో. అలానే స్పేస్ కూడా ఉంది చూడండి, స్పేస్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది, ఒక బెడ్రూమ్. ఇంకా టోటల్గా పైన కూడా చూడండి, ఇటు సైడ్ చాలా క్లాస్గా ఉందన్నమాట, సింపుల్గా. అలానే ఇక్కడ కిచెన్ అండ్ పూజా రూమ్ రెండు ఉన్నాయి. పూజా రూమ్ అండి, ఏది ఇరుకిరుగ్గా లేదు. ఇది వచ్చేసి కిచెన్ చూడండి, ఈ విధంగా ఉంది సింపుల్గా, చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో ఇంటిని అయితే సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఓటింగ్ కాల్ సెంటర్లో కట్టించారనమాట. ఇంకా అలానే వెంటిలేషన్కి విండోస్ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి బ్యాక్ సైడ్ గ్రిల్ కూడా ఉంది, మస్కిటో నెట్ కూడా ఉందండి. అంత డీసెంట్గా ఉంది హౌస్. ఇది కూడా సింపుల్గా ఆర్చ్ ఇచ్చారు. హైట్ కూడా చాలా ఉంది. ఓకే, ఇది వచ్చేసి చూడొచ్చు వాష్రూమ్ అనమాట. ఇక్కడ బేసిన్ కూడా ఉంది, ప్యూరిఫైయర్ కూడా పెట్టుకున్నారు. అలానే ఇక్కడ వాష్రూమ్, ఓకే, షింకు కూడా ఉంది, వెస్ట్రన్ టాయిలెట్.
ఇంకా ఇది చూసారు కదా, ఒక బెడ్రూమ్ అనమాట. సింపుల్గా చిన్న బెడ్రూమ్, చాలా బాగుంటుంది. ఇంకా అలానే మొత్తం అంతా ఈ విధంగా ఉంది, సెల్ఫ్లు అంతా ఇచ్చారు. స్పేస్ అయితే ఈ విధంగా ఉందండి. టైల్స్ అంతా ఈ విధంగా క్లాస్గా ఉంది. సైడ్ నుంచి చూడండి, పైన అంతా స్టోరేజ్కి అయితే ఇవ్వడం జరిగింది. ఏమన్నా స్టోరేజ్ ఎక్కువ కూడా బాగా స్పేస్ అయితే చాలా ఉంది కాబట్టి స్టోరేజ్ బాగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకా బెడ్రూమ్లో అయితే ఈ విధంగా ఉందండి. వాష్రూమ్ అయితే పక్కన ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. పైన అయితే 2 వాష్రూమ్స్ ఉన్నాయి. మరి ఒకసారి పైకి కూడా వెళ్దాము. టోటల్గా ఈ విధంగా ఉంది కిందనైతే. కానీ ఈ హౌస్కి సంబంధించి ఫ్రంట్ సైడ్ రోడ్డు ఉంది, ఇంటికి బ్యాక్ సైడ్ కూడా రోడ్డు అయితే ఉంటుంది. ఇంకా స్టెప్స్ అయితే ఇవ్వండి పైకి వెళ్ళడానికి. ఇంకా స్పేస్ ఈ విధంగా ఉంది. ఓకే, మనమైతే పైన ఉన్నాం. ఇంకా ఇక్కడైతే మీరు చూడొచ్చు, క్లాస్గా మీకు గ్లాస్ కూడా ఉంది ఎలివేషన్కి. అలానే ఇక్కడ సింపుల్గా ఇంటీరియర్ కూడా చేపించారు. ఇదండి టోటల్గా పైన అయితే స్పేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఒక వాష్రూమ్ ఉందన్నమాట, కామన్ వాష్రూము. స్పేస్ కూడా బాగుంది వాష్రూమ్లో. హాల్ స్టార్టింగ్ అండి, స్పేస్ అయితే చాలా బాగుంది. అంటే వీళ్ళు సొంతంగా ఇంకా ఒకటేసారి ఉందామని ఫిక్స్ అయిపోయి ఈ విధంగా కట్టించుకున్నారండి. చిన్నపిల్లలు అంటే వాళ్ళ కొడుకుల కోసం ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి ఒక బెడ్రూము. ఇంకా అలానే అక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదైతే ఒక బెడ్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ టైప్లో ఇక్కడ సెట్ చేశారనమాట. ఇక్కడ అలానే కనెక్షన్ కూడా, వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వడానికి కనెక్షన్ అయితే ఉంది. ఇది అయితే ఓన్లీ బెడ్రూమ్ కోసమే సెట్ చేశారనమాట. ఓకే, వీళ్ళు మళ్ళీ రెంట్కి ఇద్దామనే ఆలోచన లేదు, వీళ్ళే ఉందామనుకొని చదువుకోవడానికి అంతా వీళ్ళకి కావాల్సి వస్తుంది కాబట్టి ఈ విధంగా సెట్ చేశారు. ఇది ఒక హాల్, అలానే ఇక్కడ ఒక బెడ్రూమ్. దీనికి సంబంధించి ఇంటీరియర్ చూడొచ్చు, వన్ సైడ్ అంతా చేపించారు. ఇవంతా open doors. Okay, total open doors అండి. అంతా స్టడీస్ కోసమే ఈ విధంగా సెట్ చేశారు. వెంటిలేషన్కి అయితే విండోస్ ఉన్నాయి, ఇక్కడ వాష్రూమ్ పైన అండి, ఇది స్టోరేజ్ అయితే ఉంది. వాష్రూమ్ ఇది, దానిపైన స్టోరేజ్కి అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వాష్రూమ్ అయితే చూడొచ్చు. ఇక్కడ హ్యాండ్ బేసిన్ కూడా ఇచ్చారు, మిర్రర్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఇండియన్ స్టైల్ వాష్రూమ్. టైల్స్ అంతా క్లాస్గా ఉన్నాయి, స్పేస్ కూడా బాగుందండి. ఓకే, టోటల్గా ఈ విధంగా ఉంది హౌస్. ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. పాయింట్ అయితే ఉందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ట్యాప్ కూడా మీకు చూడొచ్చు, వాటర్ కూడా వచ్చేస్తాయి. Ready to move. Okay, 6 years అయింది హౌస్ కట్టించి అంతే. అలానే పైన ఒకసారి చూద్దాము. టోటల్ మనమైతే పైన ఉన్నామండి. హౌసెస్ అన్ని సరౌండింగ్ మొత్తం అన్ని హౌసెస్ అనమాట. చూడండి, అన్ని మంచి మంచి హౌసెస్ అయితే ఉన్నాయి. సరౌండింగ్ మొత్తం అంతా ఇవే. ఓకే, అలానే 1000 లీటర్ కెపాసిటీ వాటర్స్ 2 ట్యాంక్స్ అయితే ఉన్నాయి. ఇది 1000 లీటర్స్, ఇది కూడా 1000 లీటర్స్, 2 ట్యాంకులు అయితే ఉన్నాయి. ఓకే, ఈ విధంగా మీకు అన్నీ చాలా బాగుంటుంది. వెంటిలేషన్ కూడా మంచిగా అయితే ఉందండి. చుట్టూ అంతా మంచి వాతావరణమే ఉంది. అడ్రస్ అయితే మన అనంతపురంలోని బళ్లారి బైపాస్ రోడ్లో చిరు హోటల్ ఉంది కదండి, ఎగ్జాక్ట్ అక్కడ నుంచి తపోవనంకి వెళ్ళే రూట్లోనే MGM colony arch అయితే వస్తుంది. ఆ ఆర్చ్లో నుంచి స్ట్రైట్గా మీరు లోపలికి వచ్చేస్తేనే ఈ హౌస్ అయితే కనిపిస్తుంది. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఎగ్జాక్ట్గా అంటే భారత్ పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ దాటంగానే MGM colony అయితే వస్తుందండి. ఆర్చ్లో నుంచి స్ట్రైట్ వస్తే ఈ హౌస్కి అయితే వస్తారు. ఒకవేళ MGM arch నుంచి మీరు అక్కడ ఉండి ఫోన్ చేసినా కూడా వీళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారు. ఓకే, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా అలానే మీరు ఏమైనా డాక్యుమెంట్స్ పరంగా ఎంక్వైరీ చేసుకోవాలన్నా లీగల్గా అంతా ఓకే. మీరు ఏమైనా ఎంక్వైరీ చేసుకొని తీసుకోవాలనుకుంటే కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేసి డాక్యుమెంట్స్ అయితే తీసుకొని ఎంక్వైరీ చేసుకొని హౌస్ అయితే తీసుకోవచ్చు. వీళ్ళైతే డబ్బులు ఎమర్జెన్సీ వల్ల, నీడ్ వల్ల అండి, చాలా అంటే చాలా అవసరం, అందుకే సేల్ చేస్తున్నారు అంతే. ఎటువంటి టెన్షన్ అయితే మీరు పడాల్సిన పని లేదు. ఒకసారి అయితే విజిట్ చేయండి. హౌస్ చాలా బాగుంది, సొంతంగా ఓనర్ దగ్గర ఉండి కట్టించుకున్నారు. ప్రైస్ వచ్చేసరికి 39 లక్షలు అండి, 39 lakhs slightly negotiable చేస్తారు. డబ్బులు ఎమర్జెన్సీ వల్ల సేల్ చేస్తున్నారు. ఇంత తక్కువ ప్రైస్కి మ్యాక్సిమం అయితే దొరకవు అనమాట. చాలా బాగుంది హౌస్. అలానే ఇంకా మెజర్మెంట్స్ 15 × 30, 30 వస్తుంది, ఇట్లా 15 వస్తుంది అండి. ఫేసింగ్ కూడా east face, front side road ఉంది, బ్యాక్ సైడ్ రోడ్డు ఉంది. ఇంకా లేట్ చేయకుండా విజిట్ చేయండి. ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.